ఇక బీజేపీకి బిగ్ షాక్ ఇవ్వనున్నారా? బీజేపీతో పాటు bandi sanjay కి ఈటల షాక్ ఇవ్వనున్నారా? లోక్సభ బరిలో ఆయన ఉంటున్నారా అనే చర్చ అయితే ఇప్పుడు జరుగుతా ఉంది. ఆయన కాంగ్రెస్ పార్టీకి టచ్ లోకి వెళ్లారు etela rajender అనే చర్చ అయితే జరుగుతా ఉంది. బీఆర్ఎస్ నేతగా ఉన్నటువంటి ఆయన బీఆర్ఎస్ అధినేత అయినటువంటి కేసీఆర్ కు జలకి ఇవ్వడం జరిగింది. ఆ బీఆర్ఎస్ ఓటమికి ఆయన తీవ్రమైనటువంటి ఆయన ఎపిసోడ్ కూడా తీవ్ర కలకలం రేపినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన బీజేపీని వీడి కాంగ్రెస్ వైపు వెళ్లే అవకాశాలు ఉన్నాయనే చర్చ అయితే జరుగుతుంది. రెండు చోట్ల పోటీ చేసినటువంటి etela rajender ఓటమి చెందడంతో ఇప్పుడు లోక్సభ బరిలో నిలవాలని చూస్తా ఉన్నారు. కరీంనగర్ నియోజకవర్గం నుంచి చేయాలనుకుంటే కరీంనగర్ లో సిట్టింగ్ ఎంపీ అయినటువంటి bandi sanjay ఉండడంతో ఇక congress party వైపు చూస్తున్నట్లు విశ్వసనీయంగా సమాచారం. ఇప్పటికే ఆ ప్రచారం అయితే జోరుగా అందుకుంది. బీజేపీ నేత పార్టీ సీఎం అభ్యర్థిగా చెప్పుకున్నటువంటి etela rajender వచ్చే లోక్సభ ఎన్నికల కోసం పావులు కలుపుతున్నారా? ఆయన బీజేపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ బాట పడుతున్నారా? కాంగ్రెస్ నుండి పార్లమెంట్ ఎన్నికల బరిలోకి దిగుతున్నారంటే అవుననే సమాధానం అయితే వినిపిస్తా ఉంది. ఇప్పుడు ఆ చర్చనే తెలంగాణ సమాజంలో జోరుగా సాగుతుంది. బీజేపీ నేత మాజీ మంత్రి అయినటువంటి etela rajender Congress పార్టీలో చేరనున్నారు అన్నది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఇప్పటికే కాంగ్రెస్ నేతలతో సంప్రదింపులు జరిపారని తెలుస్తా ఉంది. అతి త్వరలోనే ఆయన కాంగ్రెస్ తీర్థం కూడా పుచ్చుకుంటారనే పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతా ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో హుజురాబాద్ నియోజకవర్గం నుండి, గజ్వేల్ నియోజకవర్గం నుండి పోటీ చేసినటువంటి ఆయన ఓటమి పాలు కావడంతో ప్రస్తుతం ఆ ఫోకస్ మొత్తం లోక్సభపై గురిపెట్టారనే తెలుస్తా ఉంది విశ్వసనీయ సమాచారం మేరకు. ఆయన కూడా కాంగ్రెస్ లో చేరుతున్నారనడంతో లోక్సభ బరిలో ఉంటున్నానంటూ ఆయన ఇంటి కూడా ఇచ్చారు. ఆయన రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో congress party తరఫున పోటీ చేయాలని భావిస్తున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తా ఉంది. ఈ మేరకు టికెట్ విషయంలో కాంగ్రెస్ కూడా ఆయనకు హామీ ఇచ్చినట్లు కూడా సమాచారం. లోక్సభ ఎన్నికలకు బీజేపీ తీవ్రమైనటువంటి పోటీ ఉండడంతో బీజేపీ నుండి కాకుండా కాంగ్రెస్ నుంచి ఎన్నికల బరిలోకి దిగాలని etela rajender భావిస్తున్నట్లు కూడా విశ్వసనీయంగా తెలుస్తా ఉంది. లోక్సభ కరీంనగర్ స్థానం నుండి పోటీకి etela rajender ప్రయత్నిస్తున్నారనే చర్చ కూడా జోరుగా జరుగుతుంది. బీజేపీ కరీంనగర్ స్థానం నుండి bandi sanjay మళ్లీ పోటీ చేయడానికి రెడీ అవుతుండగా అదే స్థానం నుంచి కాంగ్రెస్ నుంచి etela rajender పోటీ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు టాక్ అయితే వినిపిస్తా ఉంది. 2024లో జరగనున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో 17 లోక్సభ స్థానాలను వదిలి పైగా 17 లోక్సభ స్థానాల్లో 10కి పైగా స్థానాలు తమ ఖాతాలో వేసుకోవాలని congress party పట్టుండే లక్ష్యంగా పెట్టుకుంది. దీనికోసం బలమైనటువంటి అభ్యర్థులను గెలుపు గుర్రాలకే టికెట్లు ఇవ్వాలని కూడా congress party భావిస్తా ఉంది. ఈ నేపథ్యంలో congress party గతంలో కరీంనగర్ ఎంపీగా పోటీ చేసినటువంటి పొన్నం ప్రభాకర్ ఇటీవలే అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలవడంతో పాటు మంత్రిగా ఇప్పుడే కొనసాగుతున్నారు. మంత్రి పదవులు కూడా చేపట్టారు. దీంతో కరీంనగర్ లోక్సభ స్థానం ఖాళీగా ఉంది. కాంగ్రెస్ అభ్యర్థులు లేకపోవడంతో ఈ స్థానం నుండి etela rajender ను బరిలోకి దింపి ప్రయోజనం పొందాలని కూడా కాంగ్రెస్ భావిస్తా ఉందట. కరీంనగర్ జిల్లాపై etela rajender కు మంచి పట్టున్నటువంటి నేపథ్యంలో congress party ఈటెలతో సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం ఉంది. మరి ఈ విషయంలో etela rajender ఏం నిర్ణయం తీసుకుంటున్నారు అన్నది త్వరలో అయితే తేలనుంది. ఏది ఏమైనప్పటికీ బలమైనటువంటి నేతలను, గెలుపు గుర్రాలనే బరిలోకి దింపాలని కాంగ్రెస్ అయితే భావిస్తా ఉంది. etela rajender అయితే కరీంనగర్ లో, ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి కరీంనగర్ జిల్లాలో తమదంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి etela rajender ను కాంగ్రెస్ వైపు తిప్పుకున్నట్లయితే బలమైనటువంటి శక్తిగా కాంగ్రెస్ అవతరిస్తుందనే భావనలో కాంగ్రెస్ ఉందట. etela rajender కూడా బీజేపీకి గెలిచే అవకాశాలు లేకపోవడంతో అక్కడ bandi sanjay ఉండడము, అక్కడ ప్రధానంగా bandi sanjay సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి నేపథ్యంలో బీజేపీ ఆయనకు టికెట్ ఇచ్చే అవకాశం లేనందున ఇక కాంగ్రెస్ బరిలోకి దిగాలనేది etela rajender కూడా భావిస్తా ఉన్నారట. దానికి అనుగుణంగానే కాంగ్రెస్ కూడా చర్చలు చేస్తూ ఆయనని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి విషయ ప్రయత్నాలు అయితే జరుగుతా ఉన్నాయి. ఆయనకు కీలకమైనటువంటి కాంగ్రెస్ నేతలు ఇప్పటికే చర్చలు జరిగినట్టు తెలుస్తా ఉంది. etela rajender దాదాపు గత కొంతకాలంగా వస్తా ఉంది, కాంగ్రెస్ లో చేరబోతున్నారనే ప్రచారం కూడా జోరుగా అందుకుంది. వాటిని ఆయన ఖండించినప్పటికీ ఇప్పుడున్నటువంటి తాజా పరిస్థితులలో ఆయన లోక్సభ బరిలో నిలబడడానికి మాత్రం ఓటమి ఎరగని నేతగా ఉన్నటువంటి ఆయన ఈసారి లోక్సభ ఎన్నికల్లో సెంటిమెంట్ గానైనా గెలవాలనే ఆలోచనతో ఆయన ఉన్నట్టు విశ్వసనీయంగా తెలుస్తుంది. ఇక ఆయన కాంగ్రెస్ లో చేరడమే ఖాయంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితులు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless. నమస్తే.